అసలు గురుకృప దైవకృప అనేది లేకపోతే ఏమవుతుంది అంటే, మనం చేసేటువంటి సాధన ఎన్ని గంటలైనా కూర్చోవచ్చు, ఎన్ని సంవత్సరాలైనా చేయొచ్చు. కానీ ఆ గురుకృప దైవకృప అనేది లేకపోతే, అంటే పంచదారలో తీపి లేకపోతే, ఉప్పులో ఉప్పదనం లేకపోతే ఏముంటుంది అంటే దానికి అసలు ఎగ్జిస్టెన్స్ అనేది లేదు. దాని యొక్క రుచి అనుభూతి ఏదైతే ఉందో అదే దాని యొక్క ఎగ్జిస్టెన్స్. అలాగే మనం చేసేటువంటి సాధనలో ఎప్పుడైతే ఈ దైవకృప గురుకృప లేనప్పుడు మనకి దైవానుభూతి కానీ ఆధ్యాత్మికత అనుభూతి కానీ ఆత్మానుభూతిని కానీ పొందటం అనేది జరగదు. అలాంటప్పుడు ఏంటంటే మనం ఎంత సాధన చేసినప్పటికీ కూడా ఆ మాకు అనుభవం రావట్లేదు, దాంట్లో ఏమీ కూడా మాకు శాంతి అనేది కలగట్లేదు అనేటువంటి ఎక్కువగా కంప్లైంట్స్ చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి గురుకృప దైవకృప అనేది చాలా చాలా ముఖ్యం సాధనకి.